1వ తారీఖు నాడు గ్రేస్ మినిస్ట్రీ చర్చ్ను harvest AIG హాస్పిటల్ back side గచ్చిబౌలిలో ప్రాంతంలో చర్చ్ గత కొద్ది సంవత్సరాల నుంచి చర్చు నడుస్తూ ఉంది. ఆ చర్చ్కు చాలా మంది దేవుని బిడ్డలు ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ వాళ్ళంతా ఇక్కడున్న ప్రాంతం బాగుండాలి, ఈ ప్రజలు బాగుండాలి, ఈ గవర్నమెంట్ బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, మా ముఖ్యమంత్రి బాగుండాలని ప్రజలందరి క్షేమం కొరకు ప్రార్థిస్తారు. క్రైస్తవులు అనే వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబము, ఇరుపక్కల అన్ని ప్రాంతాల్లో అందరూ బాగుండాలని కోరుకునేదే క్రైస్తవత్వం. మంచి వాతావరణం ఉండాలని చెప్పేసి అందరు క్షేమం కొరకే క్రైస్తవులు ఉండి చర్చిలోకి వెళ్ళేసి ప్రార్థిస్తారు. ఆ ప్రార్థించే స్థలాన్ని కావాలని చెప్పేసి ఆ ప్రాంతానికి వెళ్ళి దాన్ని కూలగొట్టడము 1వ తారీఖు నాడు చాలా బాధాకరం. క్రైస్తవులందరూ ఈరోజు చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళ హృదయాలు మండిపోతా ఉన్నాయి, బాధతో ఉన్నది. ఇటువంటి కార్యక్రమం చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మీకు ఏది ఉన్నా కానీ కొనుక్కుంటే కొనుక్కోండి. ఏది కొనుక్కుంటారు? ప్రైవేటు మందిరాలు కాదు కదా, అది ఏ టెంపుల్ అన్నా కానీ, హిందూ కానీ, మస్జిద్ కానీ, చర్చ్ కానీ, వాటిని విడిచిపెట్టి ప్రేయర్ చేసుకునే స్థలాలు ఉంటే అవి వదిలేసి ఏ స్థలమన్నా కొనుక్కోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, వాళ్ళకి హక్కు ఉన్నది. కానీ చర్చిని కొనుక్కొని దాంట్లో దొంగ డాక్యుమెంట్లు పెట్టించేసి, దొంగ పత్రాలు పెట్టేసేసి అది అలాట్మెంట్ అయింది. గవర్నమెంట్ చూపించిండ్రు, అక్కడ ప్రార్థన చేసుకునేది. ఇది ఎవ్వల సొంతం కాదు. ఆ చర్చ్ ఎవరికి రిజిస్ట్రేషన్ కానీ ఎవరికి పేరు మీద అలాట్మెంట్ కాలేదు. అది ఓన్లీ చర్చ్ ప్రార్థన, అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ప్రార్థించుకునే అవకాశం కొరకే ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఎవరి సొంతం కానీ అమ్ముకోవడం కానీ అసొంటివి జరిగితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వెంటనే ఎవరైతే తీసుకున్నారో ఇమ్మీడియట్లీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసి చర్చ్ నిర్మాణం చేసి క్రైస్తవ సమాజానికి ఒక మంచి మెసేజ్ పోయేటట్టు వాళ్ళు నిర్ణయం తీసుకొని ఆడ చర్చి కట్టే ఏర్పాటు చేయాలని, ఒకవేళ వారు చేయకపోతే క్రైస్తవులందరూ దాన్ని తీవ్రంగా తీసుకుంటారు, పై అధికారులకు చెప్తారు, చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు.
1వ తారీఖు రోజు ఫిబ్రవరి రోజు చర్చి కూలగొట్టడం అనేది చాలా బాధాకరం. ఇది కనీసం 20-25 సంవత్సరాల నుంచి అక్కడ ఎవ్రీ సండే కానీ ఇంకా వేరే రోజులలో కూడా అక్కడ ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. అట్లాంటి చర్చి అమ్మిన వారిది ఎంత తప్పు ఉందో కొన్న వాళ్ళది కూడా అంతే తప్పు. అమ్మిన వాడిని సమర్థిస్తలేము, కొన్న వాడిని సమర్థిస్తలేము. కొన్న అతను కూడా ఎంత పెద్ద అతనైనా కొనే ముందు చూసి కొనాలి. అక్కడ 25 సంవత్సరాల నుంచి చర్చి నడుస్తుందంటే వాళ్ళకు కొనే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ స్థలం వచ్చి కొనమని ఎవరన్నా అడిగితే ఊరికి వచ్చి కొనరు కదా. అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ రోజులలో ఈ హైడ్రా భయంతో ఆ భయంతో జాగాలు కొనాలన్నా అమ్మాలన్నా కానీ అన్ని చూసి తీసుకుంటున్నారు. అట్లా ఏమి చూడకుండా తీసుకోకుండా ఈయన పాస్టర్ అయినంత మాత్రాన పాస్టర్ ఓన్ ప్రాపర్టీ ఓన్ కాదు. అందరూ సందాలు ఇచ్చి చేస్తేనే ఆ చర్చి ప్రాపర్టీ కొనగలుగుతారు. ఆయన సొంత జోబులో నుంచి డబ్బులు పెట్టి కొన్న ప్రాపర్టీ కాదు అది. కాబట్టి మేము ఖండిస్తున్నాం ఏంటంటే నిన్న పిసిసి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయంలో మాకు పూర్తి అవగాహన లేదు కాబట్టి ఇక్కడికి వచ్చినాం. అసలు ఏం జరిగింది ఏంది కనుక్కున్న తర్వాత ముఖ్యమంత్రి గారికి కానీ పిసిసి గారికి కానీ చెప్పి కొన్న వారి మీద యాక్షన్ తీసుకోవాలి, అమ్మిన వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. నేనైతే చెప్తున్నాను. కొన్న వాళ్ళది ఎంత తప్పు, అమ్మిన వాళ్ళది అంతకంటే పెద్ద తప్పు. చర్చ అని తెలిసి ఒక పాస్టర్ ఉండి అమ్మడము చాలా తప్పు. ఫస్ట్ పాస్టర్ మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మేము గవర్నమెంట్ కోరుతాం.
చర్చిలను కూలగొట్టుడు అనేది చాలా తప్పండి. ఇక్కడ రోడ్ల మీద టెంపుల్స్ కడతారు, మసీదులు కడతారు. అవి స్థలం ఎవరిదాన్ని ఉండని కానీ ఎవరైతే కూలగొట్టారు కదా, ఆడ టెంపుల్ ఉంటే పక్క రోడ్డు డైవర్షన్ చేసుకొని పోతుంటారు. ఎందుకంటే ఒక వర్గం వాళ్ళ మనోభావాలను మనం కించపరచొద్దు అని. అట్లాంటప్పుడు భూములు జాగ్రత్త, భూములు లేనట్టు వీళ్ళకి భూములు దొరికిన చర్చి భూములు ఎట్లా కొడతారండి? శాపాలు తగులుతాయి అట్లా. ఇప్పుడు మీకైతే ఎట్లయితే వేరే మతాలకు మర్యాద ఇచ్చినప్పుడు మా మతం కూడా మర్యాద ఇవ్వాలి కదా. మా చర్చిలో మేము అక్కడ ఎంతో ఆరాధిస్తాము, అక్కడ మా హోలీనెస్ ఉంటది, అన్ని ఉంటది. ఇక ఎవరు అమ్మిండ్రు చేసిండ్రు ఇవన్నీ వ్యవస్థ కాదు. మెయిన్ రోడ్ల మీద ఉన్న టెంపుల్లోనే మీరు ముడతలేరు, గవర్నమెంటే ముడతలేరు. అట్లాంటప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఎట్లా ముడతారండి? ఏ హక్కుతో ముడతారు? ఎవరు అమ్మితే ఏంది కొనుడు ఇవన్నీ ఏంది లెక్క అసలు ఎట్లా చేశారు? ఒక చర్చ్ అన్న కాడ కొంతమంది అక్కడ కూడి ప్రార్థనలు చేస్తుంటే ఒక వ్యక్తిది అది ఈ అంత భయం లేకుండా తయారయ్యడం అయితే మంచిది కాదు. ఇది మేమైతే మా యొక్క కమ్యూనిటీ నుంచి ఊకోము. ఎంత దూరమైనా పోయి ఎంత కంప్లైంట్ చేసి మా చర్చి మళ్ళీ తిరిగి మేము కట్టుకుంటాం.